ఫిబ్రవరి 26 మహాశివరాత్రి ఇంట్లో కొబ్బరి దీపం వెలిగిస్తే అఖండ ధనలాభం 100%. మాఘమాసంలోని కృష్ణపక్షం చతుర్దశి రోజున మహాశివరాత్రి పండుగను జరుపుకుంటారు. ఈ నెల ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటారు. ఈ మహాశివరాత్రి పర్వదినాన భక్తులు ఉపవాసం ఉండి ప్రత్యేక పూజలు చేసి శివపార్వతుల అనుగ్రహాన్ని పొందుతారు. అలాగే ఈ video చూసే ముందు ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. పురాణాల ప్రకారం ఈ మహాశివరాత్రి రోజున శివపార్వతుల వివాహం జరిగింది. అలాగే ఈ మహాశివరాత్రి పండుగ రోజునే ఆ పరమేశ్వరుడు విషాన్ని తాగి సర్వలోకాలను రక్షించాడని నమ్మకం. మరి ఇంతటి శక్తివంతమైన మహాశివరాత్రి రోజున శివపార్వతుల అనుగ్రహాన్ని సులభంగా పొందాలంటే మీ పూజ గదిలో నారికేళ దీపాన్ని వెలిగించండి. కొబ్బరి చిప్పలు వెలిగించే దీపాన్ని నారికేళ దీపం అని అంటారు. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో నారికేళ దీపం ఒకటి. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ మహాశివరాత్రి రోజున ఎవరైతే కొబ్బరి చిప్పలో దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం సులభంగా లభిస్తుంది. కాబట్టి ఈ మహాశివరాత్రి పర్వదినాన నారికేళ దీపాన్ని ఎలా వెలిగించాలి, శివుడిని ఎలా పూజించాలి, పాటించాల్సిన శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మహాశివరాత్రి పండుగ రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో శివుడిని పూజించాలి. శివరాత్రి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చెయ్యండి. తద్వారా మీ జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది. ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకొని మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోండి. పసుపు లేదా తెలుపు రంగు పూలతో శివుడిని పూజిస్తే చాలా మంచిది. అలాగే గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే విపరీతమైన ధనలాభం కలుగుతుంది. అలాగే జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఈ విధంగా శివపార్వతుల పటాన్ని అలంకరించుకొని పూజ గదిలో అష్టదళ ముగ్గును వేసుకోండి. ఆ ముగ్గు పైన పసుపు కుంకుమలు చల్లి ముగ్గుపైన ఒక రాగి లేదా ఇత్తడి ప్లేటు కానీ ఒక విస్తరాకును కానీ పెట్టుకోండి. స్టీల్ ప్లేటు మాత్రం పూజలో ఉపయోగించకూడదు. ఈ ప్లేటు పైన 3 గుప్పిళ్ళ బియ్యం పోసి ఆ బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి అందులో దీపం వెలిగించాలి. కాబట్టి నారికేళ దీపాన్ని వెలిగించాలంటే ముందుగా ఒక కొబ్బరికాయను తీసుకొని కొబ్బరికాయకున్న పీచు మొత్తం తీసేసి శివునికి నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయను పగలకొట్టండి. కొబ్బరికాయలో ఉన్న నీటిని తీసి ఒక గ్లాసులో పోసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు 2 కొబ్బరి చిప్పలు వస్తాయి కదా, అందులో ఒక చిప్పను నైవేద్యంగా సమర్పించి రెండవ చిప్పలో దీపాన్ని వెలిగించాలి. 3 కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పను తీసుకొని దానికున్న పీచు మొత్తం తీసేసి ప్లేట్లో ఉన్న బియ్యం మీద పెట్టుకోవాలి. ఈ కొబ్బరి చిప్పకి కుంకుమ బొట్లు పెట్టి కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి అందులో 3 ఒత్తులు వేసి కొబ్బరి దీపాన్ని వెలిగించాలి. ఈ కొబ్బరి దీపం వెలిగించిన మరుక్షణమే శివపార్వతులు ప్రత్యక్షమవుతారని నమ్మకం. కాబట్టి ఈ నారికేళ దీపం వెలిగించగానే కొబ్బరి దీపాన్ని ముట్టుకొని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఈ దీపానికి అక్షింతలు వేసి మీ మనసులో ఏదైనా కోరుకోండి. మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. చివరిగా ఈ కొబ్బరి దీపానికి హారతి ఇచ్చి శివపార్వతులకు కూడా హారతి ఇచ్చి 5 ప్రదక్షిణాలు చేసి పూజను ముగించవచ్చు. ఈ కొబ్బరి దీపం ఖచ్చితంగా 48 నిమిషాల పాటు వెలుగుతూ ఉండాలి. ఈ విధంగా కొబ్బరి దీపం వెలిగించిన తర్వాత ఓం నమః శివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని 21 సార్లు కానీ లేదా 108 సార్లు కానీ జపించండి. అలాగే మనం కొబ్బరికాయను పగలకొట్టినప్పుడు కొబ్బరి నీళ్లు వస్తాయి కదా, ఆ కొబ్బరి నీటినే పూజలో నైవేద్యంగా నివేదించవచ్చు. ఈ నారికేళ్ల దీపం కొండెక్కిన తర్వాత ఆ కొబ్బరి దీపాన్ని తీసి ఎవ్వరూ తిరగని ప్రదేశంలో వెయ్యాలి, లేదా ప్రవహించే నదిలో పడేయండి. శివునికి 3 కళ్ళు ఉంటాయి. అలాగే కొబ్బరికాయకు కూడా 3 కళ్ళు ఉంటాయి. కాబట్టి 3 కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పలో దీపాన్ని వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. మహాశివరాత్రి రోజున కొబ్బరి దీపం వెలిగిస్తే అద్భుతమైన అక్షయ ఫలితాలను పొందుతారు. ఈ నారికేళ్ల దీపం వెలిగించిన కొన్ని రోజుల్లోనే ఆ పరమేశ్వరుని అనుగ్రహం వల్ల ఎన్నో శుభవార్తలను వింటారు. ఈ మహాశివరాత్రి పండుగ రోజున శివాలయానికి వెళితే చాలా మంచిది. ఎందుకంటే ఈ మహాశివరాత్రి పండుగ రోజున శివపార్వతులిద్దరూ శివాలయంలో సంచరిస్తూ ఉంటారట. కాబట్టి శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపాలు వెలిగిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం మీకు లభిస్తుంది. ఈ పవిత్రమైన శివరాత్రి నాడు నంది కొమ్ముల మధ్య నుండి ఆ పరమేశ్వరుడిని దర్శించుకున్న వారికి జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టాన్ని పొందుతారు. శివునికి ఎన్ని పూజలు చేసినా సరే శివలింగానికి అభిషేకం చెయ్యకపోతే మీరు చేసే పూజలకు సరైన పుణ్యఫలితం లభించదు. కాబట్టి ఈ శివరాత్రి రోజున తప్పకుండా ప్రతి ఒక్కరూ శివలింగానికి అభిషేకం చెయ్యండి. శివలింగం పైన చెంబుడు నీళ్లు పోసినా సరే ఆ పరమేశ్వరుడు ఉప్పొంగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు. వివాహం కానివారు ఈ శివరాత్రి రోజున మల్లెపూలతో శివుడిని పూజిస్తే త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే నందివర్ధనం పూలతో శివుడిని పూజిస్తే అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. పారిజాత పుష్పాలతో శివుడిని పూజిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో విభూది ఒకటి. కాబట్టి ఈ మహాశివరాత్రి పండుగ రోజున తప్పకుండా ప్రతి ఒక్కరూ విభూదిని పెట్టుకోండి. మహాశివరాత్రి రోజున ఎవరైతే విభూదిని పెట్టుకుంటారో అలాంటి వారిని ఆ పరమేశ్వరుడు ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటాడు. ఈ పవిత్రమైన శివరాత్రి పండుగ నాడు శివపార్వతులు భూమిపైన తిరుగుతూ ఉంటారట. కాబట్టి శివరాత్రి పండుగ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కొన్ని తప్పులను చెయ్యకూడదు. శివరాత్రి రోజున తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల జీవితంలో మీకు ఎన్నో సమస్యలు ప్రారంభమవుతాయి. కాబట్టి శివరాత్రి పండుగ రోజున పొర్రపాటున కూడా చెయ్యకూడని తప్పుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివరాత్రి రోజున ఉదయాన్నే నిద్ర లేవాలి. తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చెయ్యాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్ర లేవకూడదు. అలా చేస్తే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. అలాగే శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళేవారు ఉదయం 11 గంటలలోపు శివుడిని దర్శించుకోవాలి. మధ్యాహ్నం 12 దాటిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ శివాలయానికి వెళ్ళకూడదు. ఈ మహాశివరాత్రి పర్వదినాన శివపార్వతులు కైలాసం నుండి భూమిపైకి వస్తారు. కాబట్టి శివరాత్రి రోజున ఎవరైతే శివాలయానికి వెళతారో అలాంటి వారికి కష్టాలు లేకుండా ఆ పరమేశ్వరుడు ఎల్లవేళలా కాపాడుతాడు. అలాగే శివాలయంలో ప్రదక్షిణాలు చెయ్యకూడదు. శివాలయంలో కేవలం చండీ ప్రదక్షిణాలు మాత్రమే చెయ్యాలి.
శివలింగానికి అభిషేకం చేసేవారు ఆవు పాలను మాత్రమే ఉపయోగించాలి. గేదె పాలతో శివలింగానికి అభిషేకం చెయ్యకూడదు. శివలింగం పైన ఆవు పాలు పోసిన తర్వాత నీళ్లతో ఖచ్చితంగా అభిషేకం చెయ్యాలి. అలా చేస్తేనే సంపూర్ణ అభిషేక ఫలితం దక్కుతుంది. అలాగే పాల ప్యాకెట్లను నోటితో కొరికి ఆ పాలతో శివునికి అభిషేకం చెయ్యకూడదు. నేరుగా పాల ప్యాకెట్తో శివలింగాన్ని అభిషేకించకూడదు. పాలను ఒక గ్లాస్లో పోసుకొని శివునికి అభిషేకం చెయ్యాలి. అంతేకాని పాల ప్యాకెట్తో శివలింగాన్ని అభిషేకించకూడదు. శివాలయంలో గర్భగుడిలోకి ప్రవేశించేటప్పుడు పురుషులు చొక్కా ధరించకుండా కండువా కప్పుకొని శివుడిని దర్శించుకోవాలి. అప్పుడు మాత్రమే మీకు సంపూర్ణంగా శివానుగ్రహం లభిస్తుంది. శివుడికి అభిషేకం చేసేటప్పుడు మహిళలు శివలింగాన్ని అస్సలు తాకకూడదు. అలాగే శివలింగానికి అభిషేకం చేసే సమయంలో మన శరీర చెమటలు కానీ వెంట్రుకలు కానీ లింగంపై పడకుండా జాగ్రత్త పడాలి. శివరాత్రి రోజున పేదలకు దానం చేస్తే శివుని అనుగ్రహం సులభంగా లభిస్తుంది. ముఖ్యంగా ఈ శివరాత్రి రోజున పేదవారికి తోటకూరను దానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. శివరాత్రి రోజున నలుపు రంగు వస్త్రాలను అస్సలు ధరించకూడదు. ఎల్లో లేదా గ్రీన్ లేదా పింక్ లేదా వైట్ కలర్ రంగులో ఉండే దుస్తులను ధరించండి. శివ పూజలో తులసి దళాలను ఉపయోగించకూడదు. మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉండేవారు మజ్జిగ కానీ, కొబ్బరి నీళ్లు కానీ, పాలు కానీ, పండ్ల రసాలు కానీ తీసుకోవచ్చు. శివరాత్రి రోజున తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళాలి. శివరాత్రి రోజున మీరు ఏది చేసినా చెయ్యకపోయినా ఓం నమః శివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. శివరాత్రి రోజున శివుడికి సమర్పించే నైవేద్యాలలో బెల్లం పరమాన్నం ఖచ్చితంగా ఉండాలి. శివరాత్రి రోజున జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించడం, షేవింగ్ వంటి పనులు చెయ్యకూడదు. అలాగే ఈ పవిత్రమైన శివరాత్రి నాడు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. మంచం మీద పడుకోకూడదు. నేలపై చాప మీద కూర్చోవాలి. కుర్చీలో కూడా కూర్చోకూడదు. శివరాత్రి రోజున బిల్వపత్రాలను శివునికి సమర్పిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే శివరాత్రి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా దీపాలు వెలిగించాలి. మీ ఇంటి ముందు 2 దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లోకి శ్రీ మహాలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ మహాశివరాత్రి పర్వదినాన మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రపోకూడదు.
అప్పుల సమస్యలతో బాధపడేవారు శివలింగం ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి శివునికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటే మీకున్న అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలంటే చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చెయ్యండి. శివుని ఆశీర్వాదంతో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. అలాగే శివరాత్రి రోజున సాయంత్రం సమయంలో మీ ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేయండి. మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. శివరాత్రి రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. శివరాత్రి రోజున ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత పుణ్యం లభిస్తుంది. శివరాత్రి రోజున ఉపవాసాలు ఉండలేని వారు ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను తినకూడదు. అలాగే శివరాత్రి రోజున మద్యం, మాంసాహారానికి దూరంగా ఉండాలి. శివరాత్రి పర్వదినాన ఒక చిన్న శివలింగాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంటికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అలాగే ఒక చిన్న మట్టి శివలింగాన్ని తయారు చేసి ఆ మట్టి శివలింగానికి అభిషేకం చేస్తే విపరీతమైన ధనలాభం సిద్ధిస్తుంది. మహాశివరాత్రి రోజున ఖచ్చితంగా జాగరణ చెయ్యాలి. జాగరణ చేయటం వల్ల పరమేశ్వరుడు సంతోషించి భక్తుల కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి, ధనప్రాప్తి కలుగుతుంది. శివరాత్రి జాగరణ చేసేవారు శివుడి భక్తి పాటలు వింటూ ఉండాలి లేదా శివధ్యానం చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా మహాశివరాత్రి నాడు భక్తి శ్రద్ధలతో శివుడిని పూజిస్తే ఆ శివపార్వతుల ఆశీర్వాదం మీకు సంపూర్ణంగా లభిస్తుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ video ని లైక్ చేసి తర్వాత video ని చూడండి.